హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత సంత వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి పుంగనూరు సంత అన్నమాట, దూడల సంత. ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంత వీడియోలోకు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను ఖర్చులు కూడా రావడం లేదు సంతకు వచ్చేటందుకైతే. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరికొంతమందికి అయితే లైక్ చేస్తే మరికొంతమందికి అయితే వీడియో షేర్ షేర్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే దూడల వీడియోలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి లైక్ అయితే చేయండి కంపల్సరీ. ఓకే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే దూడ అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్తా అన్న రేటు? ఇది పదహారు వేలా?
పదహారు వేలు చెప్పిన.
ఇది అనమాట. పదహారు వేలుగా అయితే హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడు పదహారు వేలుగా అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండదు, రేటు కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. ఓకే, దూడ అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, మరి ఇక్కడ కూడా దూడనైతే హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. మరి దూడ అయితే రేట్ అయితే వేస్తున్నారు బ్రదర్ వచ్చి. దూడ చూసుకున్నట్టయితే బాగుంది అనమాట. ఓకే, రేటు ఏమంటే చెప్తారో అడిగి చూద్దాము. చూస్తారు కదా, దూడ అయితే బాగానే ఉందన్నమాట. అన్న ఏం చెప్పారు రేటు? రేట్ ఏం చెప్పినారు?
ముప్పై.
ముప్పయా? పనులు వేసిందా? పనులు వేసిందా? అదే ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు, థర్టీ థౌజండ్. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు, జెర్సీ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. దూడలు వచ్చేసి రేట్లు అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి ఏం రేట్ చెప్తాడు? ఏం చెప్పినా రేటు? రేటు రెండు
యాదా రెండునా? ఇరవై వేలు చెప్తున్నా, ఇరవై వేలు.
ఇరవై వేలా? అదే రెండు జెర్సీలు వచ్చేసి ఇరవై వేలుగా అయితే రైతులు అయితే చెప్తున్నారు. రేట్లు అయితే
పెట్టు నెంబర్ నాకు కూడా పెట్టలేదా?
అదే అదే అన్నమాట. ఏ ఊరు మీది?
మాది శరమనాయనపల్లి, గంగవరం మండలం.
శరమనాయనపల్లె. శరమనాయనపల్లె, గంగనమర మండలం అంట. సెల్ నెంబర్ చెప్పు నీది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఆరు మూడు రెండు ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఐదు.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఆరు మూడు రెండు ఒకటి ఎనిమిది ఐదు. చనమనాయనపల్లె, గంగవరమా?
గంగవరం.
బ్రదర్ బ్రదర్ దగ్గర అయితే దూడలు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే మరి సర్లేనా. ఓకే, ఇక్కడైతే మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు ఇది వచ్చేసి ముప్పై వేలకి అయితే బేరం అయితే చేస్తున్నారు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అన్నమాట. ముప్పై థర్టీ థౌజండ్ ముప్పై వేలకి అయితే రైతు చెప్తున్నాడు. వాళ్ళు బేరం అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. ఓకే మరి ఇక్కడ కూడా మనకి HF Holstein cross breed rate మరి ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? పద్నాలుగు వేల. ఇది వచ్చేసి పద్నాలుగు వేలకి అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే పర్వాలేదు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, బేరం ఆడుకుంటే తగ్గిస్తారు. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఉంది. మరి రేటు రైతును అడిగి చూద్దాము. రేటు ఆవు చూ దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. ఏం చెప్తున్నా రేటు?
ఇరవై రెండు, ముప్పై రెండు, ముప్పై ఒక పొల్లేసింది సరిగా ఇవ్వ చెప్పినాం బేరము.
ముప్పై రెండా? ఏ పనులు పనులు వేసిందా? ముప్పై ముప్పై రెండు చెప్పినాడు, ముప్పై వేలకే ఇస్తా అని చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు అలాగే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు దూడలు అయితే ఉన్నవి. మరి రేటు ఏం చెప్పినా రేటు? పదహారు వేల. ఇది వచ్చేసి హోలిస్టన్ దూడ వచ్చేసి పదహారు వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. ఇది వచ్చేసి మనకు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఇదేం చెప్పే పెద్దనా? ఎనిమిదిన్నర. ఇది వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు ఎనిమిదిన్నర వెయ్యికి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, ఇది కూడా ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఉంది. ఏం చెప్పినా రేటు? ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర. దూడ వచ్చేసి ఎనిమిదిన్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఈ దూడ వచ్చేసి బాగానే ఉన్నది దూడ వచ్చేసి. ఓకే మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్లు దూడలు అయితే ఉన్నాయి. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. నా ఏం చెప్పారు రేటు?
పదమూడు వేలు చెప్పినా నా జత.
జత జత మీద పదమూడు వేలు. ఇది వచ్చేసి జత మీద పదమూడు వేలకు అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి జెర్సీ క్రాసు, అది కూడా జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు. నా నంబర్ చెప్తావు నీది నంబరు లేదా? ఏ ఏ ఊరు ఏ ఊరు?
కృష్ణమటిపల్లి. కృష్ణమటిపల్లి.
కృష్ణంరెడ్డిపల్లె. అదే అనమాట. దూడలు అయితే పదమూడు వేలకు అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కొద్దిగా అటు ఇటు తగ్గిస్తానని కూడా చెప్తున్నాడు. ఓకే మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్, హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే ఉన్నవి. పెద్దన్న ఏం చెప్పినా రేటు?
ఇదా ఇరవై చెప్పిన.
ఇరవై వేలా? వచ్చేసి ఇరవై వేలు, ట్వంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇదేం చెప్పినా రేటు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఇరవై ఐదు వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి దూడలు. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయని ఉంటాయి సంతలో వచ్చేసి. దూడలు తీసుకునేటప్పుడు మనము చూసి తీసుకోవాలా అదనమాట. కొద్దిగా సుళ్ళు గిల్లు అవి ఇవి ఉంటాయి. ఓకే, ఈ వారం సంతలో అయితే తక్కువే వచ్చినాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు ఇది?
ఏదినా?
జత జతనా?
ఖాళీ నేనా? చూడు ఖాళీ తలపడు.
ఏం చెప్తే
ముప్పై మూడు చెప్పినా.
జత మీద ముప్పై మూడా?
ఏమో అడిగినా.
అదే జత మీద వచ్చేసి ముప్పై మూడు ముప్పై మూడు వేలుగా అది చెప్తున్నాడు. మంచి దూడలు అయితే దూడలు అయితే బాగున్నాయి. చూశారు కదా, రెండు సేమ్ టు కలరు. ఇట్లాంటివి తీసుకుంటే మంచి బాగా అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ, రెండు జెర్సీలు. ఏం చెప్పినా రేట్ ఇది? ఇది పదకొండు వేల? ఇది వచ్చేసి పదకొండు వేలకి అయితే చెప్తున్నాడు. ఇదినా తొమ్మిదిన్నర వెయ్యి, తొమ్మిదిన్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. చూస్తారు కదా, దూడలు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రైతును అడిగి చూద్దాము రేట్లు ఏమటు చెప్తాడు, ఏం కథ అనేది. నా ఏం చెప్పినా రేటు?
ఇవేనా జత పదహైదు వేలు.
జత
పదహైదు.
జత మీద పదహైదా? ఇవి రెండు వచ్చేసి జత మీద పదహైదు వేలు అది చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. చూస్తారు కదా, జత మీద పదహైదు వేలకి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, మరి ఈ రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే చూసారు కదా, కొద్దిగా అటు ఇటుగా అయితే ఉన్నాయి. రేట్లు చెప్పినట్టయితే ఉండవు. కొందరి ఫోన్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయండి, బాగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీయడానికి అందుకోసమే అనమాట, ఛార్జీలు కూడా రావడం లేదు సంతలకు వస్తే. కంపల్సరీ అందరూ లైక్ చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి బాయ్.